హలో అందరికీ, welcome to my channel VANAJA CREATIONS. Please వీడియోకి ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? ఇందులో కొన్ని మేము చేసిన జర్నీ వీడియోలు, కొన్ని వేరే వేరే ప్లేసెస్ ఉన్నాయి చూపిస్తున్నాను. ఇలా చిన్నప్పుడు చెట్లు వెనక్కి వెళ్తుంటే బస్సులో వెళ్ళేటప్పుడు చెట్లే వెళ్తున్నాయి అనుకునేదాన్నండి, వెహికల్స్ మూవ్ అవుతున్నాయని అనుకునేదాన్ని కాదు. ఎందుకు అది గుర్తొచ్చింది సడన్గా. చెట్లు వెళ్ళిపోతున్నాయి, చెట్లు వెళ్ళిపోతున్నాయి అని అరిచేదాన్ని బస్సులో. బస్సు ముందుకెళ్ళేది కానీ చెట్లు వెళ్తున్నాయి అనుకునేదాన్ని, బస్సు వెళ్తుందని అనుకోలేదు. ఇక మాకు గోపాలపేటకు బస్సులు దొరకవు, మా నాన్నమ్మ వాళ్ళ ఊరికి ఎక్కువ టాటా ఏస్లోనే వెళ్తూ ఉంటాం అన్నమాట. మొన్న కూడా వెళ్ళాం మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి. బాబు వీడియో తీయమని చూడండి ఎలా పోజిస్తున్నాడో, క్రాఫ్ట్ను సెట్ చేసుకుంటున్నాడు. బ్రిడ్జిలో చూడండి బతుకమ్మలు మొత్తం ఒకటే దగ్గరికి వచ్చి ఆగిపోయాయి. ఇది రామడిగండి, మంచిగా రాతితో శిల్పాలు చెక్కుతారు ఈ ఏరియాలో. ఈ బ్రిడ్జ్ మాత్రం ఎప్పుడో కడుతున్నారు, ఇంకా అది ఫినిష్ అవ్వట్లేదు. వర్షాకాలం అయితే చాలా ప్రాబ్లం అవుతుందండి. ఇక్కడ ఒకటే వెహికల్ వెళ్తుంది. ఇది మళ్ళీ మా కరీంనగర్ మానే డ్యామ్కి వచ్చేసినాం. మన కరీంనగర్ అని రాసి ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు ఇది ఇంకో ఊరు సిద్దిపేటకి వెళ్ళేటప్పుడు ఇది మొత్తం బొండు మల్లి చెట్లు అండి, వరుసగా ఉన్నాయి. రోడ్డుకి రెండు సైడ్లు ఉన్నాయండి. మొత్తం 50 అబోవ్ ఉన్నాయి, ఇటు సైడ్ అటు సైడ్ మొత్తం 100 అన్నట్టు. ఇది బాగున్నాయి కదా ఫ్లవర్స్, కాగితం పూలు పింక్ కలర్లో. అది పెద్ద మామిడి తోట ఉంది ఎవరిదో, చాలా బాగుంది ఈ రోడ్ వ్యూ అనేది. సిద్దిపేటకి పెళ్ళికి వెళ్ళామన్నమాట అక్కడ. ఇదేమో గునిగి పూలు, అక్కడ మక్క చేను ఉంది. అసలు గునుగు పెట్టకుండా ఎంత బాగా మొలిసింది. బతుకమ్మలు అప్పుడైతే అస్సలు దొరకదు. ఇవి పుట్టగొడుగులతో ఇక్కడ మంచిగా డెకరేట్ చేసి చూడండి, బాగుంది కదా. జై హనుమాన్. మళ్ళీ ఇది సిద్దిపేటకు వచ్చేసినాం. అక్కడ దూరంగా అనిపిస్తున్నాయి రెడ్ కలర్లో మీకు, మధ్యలో చెట్లు అడ్డొస్తున్నాయి కదా, అదే కోమటి చెరువు అండి. రూబీ నెక్లెస్వి ఆ రెడ్ కలర్వి అక్కడొకటి అక్కడొకటి కనిపిస్తుంది. బ్యాక్ సైడ్ వ్యూ ఇలా ఉంటుందండి, లోపల నుంచి అయితే సూపర్గా ఉంటుంది. చూడండి ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి రెడ్డి. ఇంకా కొంచెం డెవలప్ చేస్తున్నారు అనమాట, ఎక్కువ పెడుతున్నారు, అంతకుముందు కొన్నే ఉండే. సో అదంతా కోమటి చెరువు అండి. బ్రిడ్జ్ కూడా కనిపిస్తుంది కదా మీకు, తీగల బ్రిడ్జ్. లోపలికి ఇదే చూడండి తీగల బ్రిడ్జ్. నేను బయట నుంచి తీసాను ఈ వీడియో, తర్వాత లోపలికి వెళ్ళాం. డైనోసార్ది చూపించాను కదా, డైనోసార్ది డైనో రైడ్ అది ఇందులో తీసిందే. సూపర్గా ఉంటుంది, వచ్చేయండి సిద్దిపేటకి. వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching. Have a great day. Bye bye. Take care.